రెండు తెలుగు రాష్ట్రాల్లో anchor pradeep అంటే తెలియని వారు ఉండరు. ప్రదీప్ ఏ షో చేసినా పక్కా సక్సెస్. ఆయన ఏ ఛానల్లో షో చేసినా మంచి రేటింగ్స్తో దూసుకుపోతాయి. కానీ అందరి యాంకర్స్లా ప్రదీప్ ఆలోచన ఎప్పుడూ ఉండదు. అదే ప్రదీప్ ప్రత్యేకత. ఇతర యాంకర్లలా డబుల్ మీనింగ్ ఉపయోగించకుండా తన యాంకరింగును సంప్రదాయబద్ధంగా కొనసాగించగలిగే టాలెంట్ ప్రదీప్కే సొంతం. యాంకర్గా చేస్తూనే 30 రోజుల్లో ప్రేమించటం ఎలా అనే సినిమాతో హీరోగా కూడా మారాడు ప్రదీప్. ఆ తర్వాత నిర్మాతగా మారి తన షోస్ని తానే నిర్మించుకున్నాడు. అయితే గత కొంతకాలంగా ప్రదీప్ బుల్లితెరపై కనిపించటం లేదు. ఎంటర్టైన్మెంట్ షోస్ ఆపి కనిపించకుండా పోయాడు. దీంతో ఇక బుల్లితెరపై ప్రదీప్ కనిపించడని, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాడని మాట్లాడుకున్నారు. అయితే ఆయన ఈ షోస్ అన్నిటినీ ఆపేయడానికి అసలు కారణం మాత్రం సినిమాల్లోకి వెళ్లడమే. ప్రదీప్ ప్రస్తుతం వరుసగా 4 సినిమాల్లో హీరోగా నటించడానికి సంతకాలు చేశాడట. ప్రదీప్ చేస్తున్న సినిమాల్లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి దాదాపు కంప్లీట్ అయిందని టాక్. ఇదిలా ఉంటే 30 ఏళ్ల వయసు దాటినప్పటికీ ప్రదీప్ పెళ్లి విషయం ఎవరైనా అడిగితే సమాధానమివ్వకుండా దాటవేస్తూ వచ్చేవాడు. అంతేకాదు ప్రదీప్ పెళ్ళెప్పుడు, ప్రదీప్ నీ పెళ్ళెప్పుడు అంటూ అదేదో ప్రపంచానికి పెద్ద సమస్యలాగా ప్రదీప్ పెళ్లి గురించి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కూడా చేశారు బుల్లితెరపై. 38 ఏళ్లు దాటినా ఇంకా ఈ స్టార్ యాంకర్ పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడా అని అందరూ ఎదురుచూసేవారు. ఏ ప్రోగ్రాం చేసినా, ఎక్కడ కనిపించినా ప్రదీప్ నీ పెళ్ళెప్పుడు అని అడుగుతూనే ఉండేవారు. ప్రదీప్ మాత్రం తన పెళ్లి గురించి ఎప్పుడూ క్లారిటీ ఇవ్వలేదు. కానీ ప్రదీప్ అందరి కళ్లూ గప్పి ప్రేమాయణం నడుపుతున్నాడని తెలిసి రెండు రాష్ట్రాల ప్రజలు షాకయ్యారు. అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అని ఆసక్తిగా చూస్తున్న టైంలో ప్రదీప్ పెళ్లి గురించి వచ్చిన ఓ వార్త విని అందరూ షాకవుతున్నారు. అవునా, నిజమా, ఇదేందయ్యా ఇదే అంటూ షాకయి షేకవుతున్నారు. బుల్లితెర మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఇలా చేయడమేమిటి అని అందరూ సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అసలు విషయానికి వస్తే ప్రదీప్ ప్రస్తుతం ప్రేమలో ఉన్నాడట. అది కూడా ఓ ఎమ్మెల్యేతో. పైగా ఆ ఎమ్మెల్యే ఓ అధికార పార్టీ ఎమ్మెల్యే. ఆమెతో కలిసి చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నాడట. హైదరాబాదులో వీరు ఓ పబ్బులో జరిగిన గొడవల వల్ల వీరి విషయం బయటకు వచ్చిందని రకరకాల వార్తలు కూడా వైరలవుతున్నాయి. అంతేకాదు ప్రదీప్ ప్రేమించిన అమ్మాయి ఏపీ కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే అని టాక్. అంతేకాదు ఆమె పోటీ చేసిన మొదటిసారే ఎమ్మెల్యేగా గెలిచిందని, కాదు కాదు ఎప్పట్నుంచో రాజకీయాల్లో ఉందని, ఆమె వయసు 40 సంవత్సరాల లోపే ఉంటుందని నెటిజన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. అంతేకాదు ఆ ఎమ్మెల్యేతో ప్రదీప్ దిగిన ఫోటోలు అప్పట్లో చాలా వైరలయ్యాయట. ఆ ఎమ్మెల్యే ఇప్పటికే 2 పెళ్లిళ్లు చేసుకుందని, విడాకులు తీసుకొని ఒంటరిగా ఉంటుందని, ఆమె ప్రదీప్కు ఎంతో దగ్గరయిందని ఒక వార్త వైరలవుతోంది. అంతా అనుకున్నట్టు జరిగితే ఆ ఎమ్మెల్యేను ప్రదీప్ పెళ్లి కూడా చేసుకోటానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. అసలు ప్రదీప్ ప్రేమలో పడ్డాడో లేదో తెలీదు కానీ వచ్చే ఏడాది ఈ ఎమ్మెల్యేతో ప్రదీప్ పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్టు నెట్టింట వార్తలు గుప్పుమంటున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజముందో, అబద్ధముందో తెలీదు కానీ ఈ వార్త సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతోంది. లేడీస్లో ప్రదీప్కు ఉన్న ఇమేజ్ అంతా ఇంతా కాదు. ప్రదీప్తో పెళ్లంటే చాలా మంది అమ్మాయిలు ఎగురుకుంటూ వచ్చారు ఓ ప్రోగ్రాంకి. అంతేకాదు, పెళ్లి చేసుకోవాలని ఉంది అని చిన్న వార్తను మీడియాకు ఇచ్చిన అమ్మాయిలు బెల్లం చుట్టూ ఈగల్లా ప్రదీప్ చుట్టూ వచ్చి వాలిపోతారు. అంతగా క్రేజ్ ఉంది ప్రదీప్కి. చిన్న చిన్న షోస్తో మొదలైన ఆయన కెరీర్ ప్రదీప్ లేకపోతే షోస్ని నడపలేము అనే స్థాయికి వచ్చేలా తన ప్రస్థానాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ వచ్చాడు. యాంకరింగ్ రంగంలో లేడీ యాంకర్ అంటే సుమా గుర్తుకు వచ్చినట్టే మేల్ యాంకర్స్లలో ప్రదీప్ గుర్తుకు వస్తుంటాడు. ప్రదీప్ వేసే పంచులకు విరగబడి నవ్వుతుంటారు జనాలు. ఇంతగా క్రేజ్ సంపాదించుకొని బుల్లితెరపై తనకంటూ ఓ పేజీని రాసుకున్న ప్రదీప్ నిజంగానే రెండు పెళ్లిళ్లు చేసుకున్న ఎమ్మెల్యేతో ప్రేమలో ఉన్నాడా? లేదా స్నేహంగా ఉంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాడా? లేక నిజంగానే పీకల్లోతు ప్రేమలో మునిగిపోయాడా అనేది తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.